కిషన్, ఉమా బాగా వయసైపోయిన వాళ్ళు. వాళ్ళు సంవత్సరాల తరబడి రాత్రనక పగలనక కష్టపడి పనిచేసి కొంచెం డబ్బు కూడబెట్టారు. వాళ్ళు ఎన్నో ఏళ్లగా తీర్థయాత్రలకు వెళ్లాలని ఆ డబ్బు కూడబెట్టారు.
మొత్తానికి రాత్రి పగులు కష్టపడి మనం డబ్బుని జాగ్రత్త చేశాం. అది కొంచెం కొంచెంగా.
తీర్థయాత్రలకు వెళ్లే ముందు కిసాన్ వాళ్ళు కూడబెట్టిన డబ్బు సంచిని కనబడకుండా దాచేశాడు. ఎందుకంటే కిషన్, ఉమలు వెళ్లే దారిలో దొంగలు, దోపిడీదారులు ఎక్కువగా ఉంటారు.
నేను అలిసిపోయాను. ఇక నుంచి ఈ డబ్బుని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. అరెరే, నా డబ్బులు!
అయ్యో, ఎవరైనా నన్ను కాపాడండి, కాపాడండి, ఎలుగుబంటు, ఎవరైనా కాపాడండి. మీకు నాకంటే ఆ డబ్బు మూటే ముఖ్యమైపోయింది కదా. నన్నెవరైనా తీసుకువెళ్ళిపోతే?
అరే, నిన్నెవరెత్తుకెళ్తారు? ఇందులో డబ్బులున్నాయి. డబ్బులు ఎవరైనా తీసుకెళ్ళిపోతే మనం ఎక్కడికి వెళ్ళలేము. కష్టపడి దాచినవి.
దొంగల కంటే ఇక్కడ అడవి మృగాలే ఎక్కువ ఉన్నట్టున్నాయి. నా మాట వినండి, మన రాత్రికి ఇక్కడే ఎక్కడో పడుకుందాం.
ఆ రాత్రివేళ దొంగలకి మృగాలకి భయపడి కిషన్, ఉమా అక్కడే పక్కన ఎక్కడైనా హోటల్లో బస చేయాలని నిర్ణయించుకున్నారు.
అయ్యగారు, అదేంటంటే ఇక్కడ తక్కువ ధరకి ఏదైనా గదుంటే చెప్పండి.
దొరుకుతుంది. నీ బస్తాని ఇక్కడ పెట్టేసేయ్, నాతో పాటు రా.
ఏంటి బస్తానా? అది అస్సలు కుదరదండి. దీన్ని మేము మాతోనే తీసుకొస్తాం.
అయితే సరే, నాతో పాటు రండి. ఈ గదిలోనే మీరు ఉంటారు.
కాని కిషన్ ఆ సంచి విషయంలో చాలా జాగ్రత్త పడ్డం వల్ల విమలేష్కి అనుమానం కలిగింది. అంటే వాళ్ల సంచిలో ఖచ్చితంగా విలువైన వస్తువులుగాని డబ్బుగాని ఉంటుందని అనుకున్నారు.
వీళ్ళు నిద్రపోయాక దాన్ని దొంగలించేద్దాం. వయసైన వాళ్ళు అనుకుంటాను, అందుకని వాళ్ళకి తెలియనే తెలీదు. <laughs>
ఇక్కడ మన కిషన్ ఆ సంచిని తలగడలా పెట్టుకొని బాగా నిద్రపోయాడు. అప్పుడు ఆ రోజు రాత్రి విమలేష్ ఇంకా అతని భార్య ఆ సంచిని దొంగిలించారు.
అరెరే, నా డబ్బులు ఇక్కడే కదా పెట్టాను. వామో, నేను మోసపోయాను.
ఏమైంది? ఎవరది?
అరెరే, మన వస్తువుల్ని డబ్బుల్ని అన్నింటినీ దొంగిలించారు.
ఏంటి? ఖచ్చితంగా ఈ స్థలం యజమానే ఇలా చేసుంటాడనుకుంటాను. నిన్న కూడా ఆ బస్తాని ఇక్కడే పెట్టి వెళ్ళని చెప్పాడు కదా. రండి.
మర్యాదగా మా బస్తాని ఇచ్చేయ్. నువ్వే ఆ దొంగవని మాకు బాగా తెలుసు.
దొంగ అది కూడా నేనా? మీరు ఉండడానికి చోటిస్తే నా మీదే మీరు నింద చెప్తారా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
మహామంత్రి, మాకు అన్యాయం జరిగిపోయింది. మేము చాలా ఎలుక కష్టపడి జాగ్రత్త చేసిన డబ్బుని ఆ విడిది యజమాని విమలేష్ దొంగిలించాడు. మహారాజు గారికి చెప్పి న్యాయం అడగమని చెప్పండి.
కానీ ఇది ఎలా జరిగింది? అయితే విమలేష్ తను దొంగలించలేదని చెప్తున్నాడా? మీరు అతను దొంగిలించాడని చెప్తున్నారు. అయితే దీనికి ఆధారం ఏమీ లేదంటున్నారు. నా దగ్గర ఒక పథకం ఉంది, ఖచ్చితంగా న్యాయం దొరుకుద్ది.
అయితే వెంటనే ఆ పథకం ఏంటో చెప్పండి.
అంతకన్నా మీరు నాకు ముందు ఒక పని చేసి పెట్టాలి.
మీరు ఎలా చెప్తే అలా చేస్తాం. ముందు మేమేం చేయాలో చెప్పండి.
సరే సరే సరే, నా దగ్గర పెద్ద డోలక్ ఉంది. దాన్ని మీరు నా ఇంట్లోంచి అంతఃపురం వరకు తీసుకురావాలి. ముందు ఈ పనిని చెయ్యండి, తర్వాత ఇదే పనిని విమలేషు చెయ్యాల్సి ఉంటుంది. తర్వాత ఇంకో విషయం, ఆ పెద్ద డోలకు కాస్త బరువుగా ఉంటుంది, దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలి.
మీరు చెప్పినట్టే చేస్తాం మంత్రి గారు.
కిషన్, ఉమా ఉదయమే మంత్రి ఇంట్లోంచి డోలుని తీసుకొని రాజభవనం వైపు వెళ్లారు.
ఈ డోలక్ నిజంగా చాలా భారంగా ఉంది. న్యాయం అడగడానికి వెళితే ఆ మహామంత్రి మనకెంత పెద్ద శిక్ష వేశాడో చూడండి. మనం తీర్థయాత్రలకి వెళ్ళకూడదని ఆ దేవుడు నిర్ణయించుకున్నాడనుకుంటాను. డబ్బు కూడా పోయింది. మనం ఇంటికి వెళ్ళిపోదాం, లేదంటే ప్రాణాలే పోతాయి.
నువ్వు చెప్పేది నిజమే, కానీ మంత్రి గారు చెప్పిన పని చెయ్యక తప్పదు కదా. పద, బయలుదేరు.
ఇద్దరూ డోలుని తీసుకొని రాజభవనానికి వెళ్లారు.
మంత్రిగారి ఇంటి నుంచి తీసుకొచ్చిందే కదా ఇది, అక్కడ పెట్టండి.
ఆ తర్వాత సారంగా ఇదే పనిని విమలేష్కి ఇచ్చారు. విమలేష్ తన భార్యతో ఆ డోలుని మంత్రి ఇంటి నుంచి తీసుకొని బయలుదేరాడు.
ఏవండి, సరే సరే, త్వరగా రండి. ఓరి నాయనో, ఏంటి ఇంత అద్భుతంగా ఉంది?
ఒంటరిగా దీన్ని మోసుకుని వచ్చి నా నడుము మొత్తం విరిగేలా ఉంది. నాకు కాస్త సహాయం చేయొచ్చుగా.
సరేగాని దొంగలించింది మీరు, నేను డోలకునెత్తాలా?
కానీ ఆ డబ్బు బస్తాని దొంగలించమని చెప్పింది నువ్వే కదా.
కుదరదు.
సరే సరే, ఈ డోలక్ని కాస్త నువ్వు చూసుకో, నేను వెళ్ళి నీళ్లు తాగేసి వస్తాను.
విమలేష్ నీళ్లు తాగడానికి వెళ్ళినప్పుడు అతని భార్య కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకుంది. అప్పుడు ఉన్నట్టుండి ఆ డోలు ఎగిరి గెంతుకుంటూ ముందుకి వెనక్కి వెళ్లసాగింది.
అరెరే, ఈ డోలక్ పారిపోతోంది! ఎవరైనా పట్టుకోండి, పట్టుకోండి! ఆ డోలక్ని పట్టుకోండి, పట్టుకోండి! ఆ డోలక్ పారిపోతోంది, పట్టుకోండి!
డోలక్ని ఎత్తలేకపోయావు, కనీసం పట్టుండొచ్చు కదా. ఒక్క పనిని కూడా నువ్వు శ్రద్ధగా చేయట్లేదు.
అలాగా? దొంగిలించేటప్పుడు ఇదంతా అనుకుని చూడలేదా? సరే సరే, త్వరగా బయలుదేరండి. ఇంకా ఆ మంత్రేమో మనల్ని దొంగోళ్ళు అనుకుని మనకి శిక్ష వేస్తారేమో.
అర్రర్రే, అర్రే, పట్టేశాను.
ఏయ్, ఆగు ఆగు!
అమ్మా!
విమలేష్ అతని భార్య మొత్తానికి ఆ డోలుని తీసుకొని రాజభవనానికి వెళ్లారు. అక్కడ ఇదివరకే కిషన్, ఉమా నిలబడి ఉన్నారు.
మీరిద్దరూ ఇంకా ఇక్కడే నుంచున్నారా? మీకు శిక్ష దొరుకుతానే మీరు అందుబాటులోకి వస్తారలా అనిపిస్తోందా?
మహామంత్రి మీరా?
మహామంత్రి మీరా?
అవును, నేనే. నా పెద్ద డోలకు మాయాజాలాన్ని చూశారా? ఈ డోలకు మీ గుట్టు రట్టు చేసింది చూశారా?
ఏం తప్పు మహామంత్రి?
అదే, మీరిద్దరూ ఇంతసేపు గొడవ పడ్డారు కదా, అది. ఇంకా ఈ డోలకు లోపల కూర్చొని నేను అన్నీ వింటూనే ఉన్నాను. ఇప్పుడు మర్యాదగా కిషన్ దగ్గర దొంగిలించిన డబ్బంతా ఇచ్చేయండి, లేదంటే చెరసాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి.
చాలా కృతజ్ఞతలు మంత్రి గారు.
చాలా కృతజ్ఞతలు మంత్రి గారు.
తర్వాత ఈ విధంగానే విమలేష్ కిషన్ దగ్గర్నుంచి దొంగిలించిన డబ్బుని తిరిగివ్వాల్సి.
If you like this video, subscribe to our channel Murty Media.